నేనేదో పెద్ద తోపు అని మా వారు నమ్మకంతో బాజ్రా పిండి అయితే తీసుకుని వచ్చారన్నమాట. వంటలు ఏదో బాగా చేసేస్తానని. ఇలాంటివి తెచ్చినప్పుడే మనం తోపు తోపు అని వంటల్లో గెంతుతాం కదా, అలాంటప్పుడు తుస్సని అవుతూ ఉంటది అనమాట. ఇంతకి మా వారు అయితే బాజ్రా పిండి అయితే తీసుకుని వచ్చారండి. తెచ్చి వారం రోజులైతే అయిపోయింది. ఇంకా తెచ్చారు కాబట్టి ఇంకా రోజు అడుగుతూనే ఉన్నారండి, చేసావా చేసావా అని చెప్పేసి. నేనైతే ఒక రెండు మూడు వీడియోలు చూశాను, అడిగారు కదా అని చెప్పేసి ఈ రోజు అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆ రెండు మూడు వీడియోల్లోని ఒక వీడియో అయితే బాగా అనిపించింది. ఇంకా చేద్దామని చెప్పేసి ఇంకా ట్రై చేశానండి. హాట్ వాటర్ లో కొంచెం సాల్ట్ వేసేసి పిండిలో కొంచెం కొంచెం ఆ వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాను అనమాట. అది తీరా చూస్తే చపాతీ పిండిలా ఉంటది అనుకున్నాను. ఇంకా పిండి వేసి ఎంత కలిపినా సరే ఇంకా అదైతే విడిపోతూనే ఉందన్నమాట. తర్వాత ఇట్లా ఒక రేకు తీసుకుని దాని మీద అయితే ట్రై చేశాను. ఇంకా ప్యాన్ మీద వేద్దామంటే అది అసలు పడవట్లేదు. మా వారైతే చిన్న సజెషన్ ఇచ్చారనమాట, ఇంకెందుకు అట్ల కర్రతో తీయి వస్తుందని చెప్పేసి. మొత్తానికి ఇరిగిపోయింది. తర్వాత అయితే కౌంటర్ మీద వేసేసి ఇట్లా ఇట్లా చేసేసి మొత్తానికి ఏదో ఒకటి ట్రై చేశానండి. ఇది ప్యాన్ మీద వేసుకున్నాక దాని మీద కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ ఇలా కాల్చుకొని తర్వాత అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. అప్పుడే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే కలిపినప్పుడు అయితే సిమెంట్ స్మెల్ వచ్చిందండి. ఇంకా మా వారు టేస్ట్ చేసి చెప్పాలి.